నమస్కారం అండి. సీతారామయ్య గారు మరియు జానకమ్మలది అన్యోన్య దాంపత్యం. వారికి ముగ్గురు కొడుకులు, ముగ్గురు కూతుళ్ళు. ఆయన స్కూల్ టీచర్గా పనిచేస్తూ ఏదో ఒక రకంగా జీవితం గడుపుతున్నారు. వాళ్ళ నాన్నగారిచ్చిన కొంచెం పొలం ఉంటే అది, ఇల్లు కూడా పిల్లల చదువులకి, వాళ్ళ పెళ్ళిళ్ళకి అమ్మేశారు. ఎలాగో ఒకలాగా కాలం గడుపుతూ అందరి బాధ్యతలు తీరిన తర్వాత సీతారామయ్య గారు కన్నుమూశారు. ఇక జానకమ్మ గారు ఒక్కొక్కరి దగ్గర రెండు నెలలుండి కాలం వెళ్ళబుచ్చుతున్నారు. ఎన్ని బాధలు పడినా సీతారామయ్య గారు ఎప్పుడూ కూడా జానకమ్మ గారి దగ్గరున్న బంగారం మాత్రం అమ్మలేదు, మరియు అడగలేదు కూడా. జానకమ్మ గారు ఇస్తామన్నా వద్దనేవారు. ఎందుకంటే అది జానకమ్మ స్వయానా కష్టపడి చిన్నపిల్లలకి చదువు చెప్పి సంపాదించింది. వాళ్ళ పెళ్లి రోజు పూర్తిగా బంగారం పెట్టుకోమనేవారు. ఒకరోజు నాన్న చనిపోయిన తర్వాత పెద్దబ్బాయి వచ్చి, అమ్మా, నా కొడుకు చదువుకి డబ్బులు కట్టాలి, కొంచెం బంగారం ఇస్తావా అని అడిగాడు. ఒరే, ఈ బంగారం మీ ఆరుగురికి చెందుతుంది, నేను చనిపోయిన తర్వాత మీ ఆరుగురు పంచుకోండి అని చెప్పింది. ఇక చేసేది లేక మరి వాడేమీ అనలేదు. కోడలు మాత్రం కోపంగా చూసింది. అది ఆడవాళ్ల నైజం అనుకుని జానకమ్మ పెద్దగా పట్టించుకోలేదు. తర్వాత పెద్దమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు, అది అమ్మా, నా కూతురికి పెళ్లి కుదిరింది, అత్తింటి వారు బంగారం పెట్టమంటున్నారు, నీ దగ్గరున్న బంగారం కొంత ఇస్తే దాని పెళ్ళైపోతుంది అంది. ఆమెకు కూడా ఈ బంగారం మీ ఆరుగురికి చెందుతుంది, నేను చనిపోయిన తర్వాత మీ ఆరుగురు పంచుకోండి అని చెప్పింది. కావాలంటే నేను అందరినీ ఒప్పిస్తానంది. కానీ జానకమ్మ గారు మృదువుగా చెప్పి తప్పించుకుంది. తర్వాత రెండో కొడుకు దగ్గరికి వెళ్ళినప్పుడు వాడు, అమ్మా, నా కొడుకుని అమెరికా పంపించాలి, దానికి అమెరికన్ ఎంబసీ వాళ్ళు ఏదైనా ఆస్తి చూపించమంటున్నారు, నీ బంగారం నా పేరును రాస్తే మంచిది అన్నాడు. ఒరే, నీ పేరును రాస్తే మిగతా వాళ్ళు ఒప్పుకోరు, ఈ బంగారం మీ ఆరుగురికి చెందుతుంది, నేను చనిపోయిన తర్వాత మీ ఆరుగురు పంచుకోండి అని చెప్పింది. రెండో కోడలు కెవ్వుమని అరిచింది. కానీ ఆమె పట్టించుకోలేదు. వాళ్ళ ప్రవర్తనలో కొంచెం మార్పు వచ్చింది. కానీ అందరూ ఏమనుకుంటారో అని కొంత గంజి పోసేస్తున్నారు. భగవంతుడా, నన్నెందుకు ఆయన దగ్గరికి పంపించవు అనుకునేది జానకమ్మ గారు. రెండు మాసాలు తర్వాత రెండో కూతురు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె కూడా, అమ్మా, నా పెద్ద కూతురు రజస్వలయ్యింది, దానికి ఏమైనా బంగారం చేయించాలనుకుంటున్నాం, కానీ మీ అల్లుడు గారు పరిస్థితి ఏమీ బాగులేదు, నీ దగ్గరున్న బంగారం ఇస్తే దానికి ఏదైనా చేయిద్దామని అనుకుంటున్నాం, నీకు తెలుసుగా, అన్నయ్యలు కూడా ఏమీ పెట్టరు. ఆమెకు కూడా ఈ బంగారం మీ ఆరుగురికి చెందుతుంది. నేను చనిపోయిన తర్వాత మీ ఆరుగురు పంచుకోండి అని చెప్పింది. అల్లుడు చాలా బాధపడుతూ, ముసల్ది చాలా తెలివైంది, ఏమీ ఇవ్వదు గాని మంచిగా తింటుంది అన్నాడు. ఆమె మనసు చివుక్కుమంది. తర్వాత వంతుగా చిన్న కొడుకు దగ్గరికి వెళ్ళినప్పుడు అంతా బావుందన్న తర్వాత ఒకరోజు, అమ్మా, నా కూతురు బారసాల చేయాలనుకుంటున్నాం. మా అత్తగారు వాళ్ళు ఏదో ఒకటి చేయిస్తున్నారు. మన వైపు నుండి ఏమీ లేదు. అన్నయ్యలు బారసాలకు వస్తారో రారో కూడా తెలీదు. నీ బంగారం కొంతిస్తే నా కూతురికి ఏదైనా చేయిస్తానన్నాడు. ఈ బంగారం మీ ఆరుగురికి చెందుతుంది. నేను చనిపోయిన తర్వాత మీ ఆరుగురు పంచుకోండి అని చెప్పింది. దానికి చిన్న కోడలు, కొంచెమేగా ఇమ్మంటున్నావు అని విరుచుకుపడింది. అన్నయ్యని అడిగి చెప్తానని దాటవేసేసింది. ఇక ఆఖరిగా చిన్న కూతురు దగ్గరికి వెళ్ళింది. చిన్న కూతురు మంచిగా చూసుకుంది. కానీ ఇంక వెళ్ళిపోదామని అనుకున్నప్పుడు, అమ్మా, అందరికీ ఎంతో కొంత నాన్న పెట్టారు, కానీ నా దగ్గరకు వచ్చేసరికి అంతా అయిపోయిందని నేను ఇష్టపడిన వాడితో ఎలాగో పెళ్లి చేసేశారు. మా అత్తగారు ఎప్పుడూ అదే దెప్పుతూ ఉంటారు. ఎంతకి ఇష్టపడిన పెళ్ళైనా మా హోదాకి తగ్గట్టు కనీసం కొంత బంగారం అయినా పెట్టలేదు అంటుంది. నేను మీ నాన్నగారికి అదే అని నా బంగారం నీకు ఇద్దామంటే ఒప్పుకోలేదు. మరి ఆయన ఉద్దేశం ఏమిటో నాకు అర్థం కాలేదు అనంది. ఈ అల్లుడు మాత్రం ఏమీ అనలేదు. ఎందుకంటే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు కదా. తర్వాత జానకమ్మ గారికి కొంచెం కొంచెంగా అర్థమవడం మొదలుపెట్టింది. వీళ్ళంతా నా బంగారం కోసం నన్ను చూసుకుంటున్నారు కానీ నిజమైన అభిమానంతో కాదు. బహుశా అందుకేనేమో మా ఆయన ఇది ఎవరికీ పెట్టనివ్వలేదు. ఎంతైనా ఆయన చాలా తెలివైన వారు. నేనంటే ఎంతో ఇష్టం. ఆయన చనిపోయిన తర్వాత నేనేమైపోతానో అని అతని బాధ ఎప్పుడు. ఎన్నోసార్లు అదే మాట అంటే మీకంటే ముందు నేనే పోతానని అనేదాన్ని. ఇంత అభిమానం ఉన్న అతనికి నేనేమీ చేయలేదు. ఏదో ఒకటి చెయ్యాలి అనిపించింది. ఒకరోజు ఆయన కల్లో కనిపించి, బావున్నావా జానకి అని అడిగారు. అప్పటి నుండి ఆయన ఆలోచనలే వస్తున్నాయి. ఏదో ఒకటి చెయ్యాలి. ఆయన ఎప్పుడూ అనేవారు, కొంతమంది పేద విద్యార్థులకి అనాథాశ్రమం పెట్టి విద్యాబుద్ధులు నేర్పించాలని. కానీ ఆయన కోరిక ఎప్పుడూ నెరవేరలేదు. పిల్లలతో ఆయన చనిపోయిన తర్వాత అదే మాట అంటే, అమ్మా, మా బ్రతుకులే మాకు కష్టంగా గడుస్తున్నాయి, ఏం చేయగలం అనేశారు. అంతా ఆలోచించి జానకమ్మ గారు ఒక నిర్ణయానికి వచ్చారు. వెంటనే తన మరిదిని పిలిచింది. మరిదికి వదిన గారంటే చాలా గౌరవం. ఎందుకంటే ఆమె దగ్గరే అతను పెరిగాడు. ఆమె ఎంతో అభిమానంగా చూసింది.
అన్నయ్య అంటే చాలా గౌరవం. బాబు, నువ్వు నాకు ఒక పని చేయాలి. నా బంగారం అంతా మన పెద్ద బీరువాలో ఉంది. ఇదిగో తాళం చెవి. ఆ బంగారం తీసి అలాగే బంగారం పూసిన నగలు చేయించు. చేసిన తర్వాత అవి పెట్టెలో పెట్టేసి తాళం వేసేయి. తాళం నీ దగ్గరుంచు. అప్పుడు ఈ నగలు అమ్మేసి ఆ డబ్బుతో ఒక అనాథాశ్రమం కట్టించు అని చెప్పింది. ఇది నా ఆఖరి కోరిక, మీ అన్నయ్య గారి ఆశయం కూడా. ఇది నా వినతి కాదు, నా ఆదేశం అనుకో. చేస్తాను వదినా, కానీ ఈ డబ్బు చాలదు అన్నాడు. మొదట చిన్నగా స్టార్ట్ చేసి మీ అన్నయ్య దగ్గర చదువుకున్న వాళ్ళల్లో చాలామంది మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. ఒక అబ్బాయి కలెక్టర్ కూడా అయ్యాడు. అందరికీ ఉత్తరాలు రాయి అంది. మరిది వదిన ఆదేశం ప్రకారం అంతా అలానే చేశాడు. మొత్తానికి అందరి సహకారంతో అనాథాశ్రమం మొదలైంది. శోభాయమానంగా దాని ప్రారంభోత్సవం కూడా జానకమ్మ గారి చేతనే చేయించారు. ఆమెకి ఎంతో తృప్తిగా అనిపించింది. వదినా, బంగారం పూసిన నగలు ఎందుకు చేయాలి? వాటికి కొంత ఖర్చవుతుంది. పెట్టె ఖాళీగా ఉంచితే సరిపోతుంది కదా అని మరిది అడిగాడు ఒకరోజు. నగలు వస్తాయన్న తృప్తి ఉంటేనే వీళ్ళు నా చివరి కార్యక్రమాలు కనీసం వాళ్ళకి నిజం తెలిసే వరకైనా సరిగ్గా చేస్తారు, లేదంటే అసలు పట్టించుకోరు అంది. తాళం నా దగ్గరెందుకు వదినా అని అడిగితే, చూడు, నేనెప్పుడు చచ్చిపోతానో నాకే తెలీదు. నేను అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు ఎవరైనా తీసి చూడొచ్చు. అప్పుడు వాళ్ళల్లో కలతలు వస్తాయి. వదిన చాలా తెలివైంది అనుకున్నాడు. తర్వాత కొద్ది రోజులకి ఆమె ఆరోగ్యం క్షీణించడం మొదలైంది. ఒకరోజు పిల్లల్ని, మరిదిని అందరినీ పిలిచి, ఒరేయ్, మీరందరూ నన్నెంతో బాగా చూసుకున్నారు. దానికి నేనెంతో కృతజ్ఞురాల్ని. నా బంగారం మన బీరువాలో ఉంది. తాళం మీ చిన్నాన్న దగ్గరుంది. అది పెదబాబు నువ్వు తీసుకొని అందులో ఎవరికి ఏమి చెందుతుందో రాసి పెట్టాను, అవి అలా తీసుకోండి అని చెప్పింది. నా ఒంటి మీద ఉన్న కొంచెం మాత్రం మీ చిన్నాన్నగారు కూతురికి ఇవ్వండి అంది. మరిది నాకెందుకు వదినా అని పైకన్నా కూడా మనసులోనే ఆమె మంచి గుణానికి ఎంతో మెచ్చుకున్నాడు. ఆడపిల్లలందరూ, అమ్మా, నీ బంగారం ఆడపిల్లలకి చెందాలి కదా, అన్నయ్యలకి ఎందుకు ఇస్తున్నావు? అది కాదమ్మా, నాకు తెలుసు మీరందరూ ఆ బంగారం కోసమే నన్ను బాగా చూసుకున్నారు. అది నా కష్టార్జితం. నాకు మా అమ్మ వాళ్ళు ఇచ్చింది కానీ మీ నాన్నగారు చేయించింది కానీ కాదు. మీ నాన్నగారు కూడా అందరికీ సమానంగా ఇమ్మని చెప్పారు. మరి ఆయన ఉద్దేశం ఏమిటో నాకు అర్థం కాలేదు అని చెప్పింది. ఇక చేసేదేం లేక అందరూ ఒప్పుకున్నారు. ఎవ్వరూ లేనప్పుడు చిన్న కూతురొచ్చి, అమ్మా, నాకేమీ ఇవ్వలేదు కాబట్టి నాకు కొంచెం ఎక్కువ ఇవ్వు అంది. అలా ఒక్కొక్కరు ఏదో ఒకటి చెప్పి తమకు ఎక్కువ ఇమ్మనన్నారు. అప్పుడు ఆమెకి చాలా బాధ అనిపించింది. ఆ బాధతోనే ఒకరోజు కన్ను మూసింది. అందరూ పిల్లలు కలిసి ఆమె అంత్య కార్యక్రమం పూర్తి చేసేశారు. మరుసటి రోజే చిన్నాన్నగారిని పిలిచి బంగారం విషయం అడిగారు. ఆయన పిల్లలకి చెప్పారు, అంత్య కార్యక్రమమైన మొదటి రోజే పంచుకుంటే మంచిది కాదు, ఆమె పెద్ద కార్యం తొమ్మిది రోజుల తర్వాత వెంటనే తీసుకుందురులేండి అన్నారు. అన్ని రోజులా అన్నట్టు చూశారు. ఒకవేళ చిన్నాన్నగారు తీసేసుకుంటే ఏం చేయగలం అనుకున్నారు. వాళ్ళ అనుమానం గ్రహించి ఆయన, బీరువాకి రెండు తాళాలు వేద్దాం, ఒకటి నా దగ్గర ఉంటుంది, ఇంకొకటి పెద్దవాడి దగ్గర ఉంటుంది అని చెప్పారు. ఇదేదో బాగుంది అనుకున్నారు. కానీ ఆడపిల్లలు కోరిక పట్టలేక, మా పిల్లల చదువులు పోతాయి అప్పటి వరకు ఉంటే, మా అత్తగారికి బాగలేదని ఒకరు, అలా ఏవో ఒక సాకులు చెప్పారు. వాళ్ళ కోరిక చూసి చిన్నాన్న అన్నారు, ఒక పని చేద్దాం, మూడు రోజులకి పురం ఎత్తేద్దాం, తర్వాత పెద్ద కార్యం తొమ్మిది రోజులకి చేద్దాం అన్నారు. బంగారం వస్తుంది కదా అన్న ఆతురతలో అందరూ ఒప్పుకున్నారు. పురం ఎత్తిన తర్వాత అందరూ చేరి పెట్టె తెరిచారు. అందరూ తలతలమంటున్న బంగారం చూసి మురిసిపోయారు. ఎవరి పేరు మీద ఉన్నది వాళ్ళు తీసేసుకున్నారు. ఆమె ఒంటి మీద ఉన్న కొద్దిపాటి బంగారం మాత్రం చిన్నాన్నకిచ్చేశారు. చిన్నాన్న దాన్ని అనాథాశ్రమంకి ఇచ్చేస్తానన్నారు. అది మీ ఇష్టం అని అందరూ సంబరపడిపోయారు. ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిన తర్వాత మొక్కుబడిగా తొమ్మిదో రోజుకి వచ్చి కార్యం పూర్తి చేసి వెళ్ళిపోయారు. ఒక కూతురు ఆమెకి వచ్చిన నగ పాత మోడల్ది అని దాన్ని విరిపి కొత్త మోడల్ చేసుకుందామని బంగారం షాప్కి తీసుకువెళితే అది బంగారం పూసింది అని తెలిసింది. లబో దిబోమని అందరికీ చెప్పింది. తక్కిన వాళ్ళు కూడా ప్రయత్నించగా అది బంగారం పూసిందని తేలింది. దాంతో అందరూ చిన్నాన్న నిలదీయడానికి వెళ్ళారు. ఆయనే ఏదో చేశారని పెద్ద మాటలు మాట్లాడారు. అప్పుడాయన ఒక కవర్ వాళ్ళకిచ్చారు. అందులో వాళ్ళ అమ్మ రాసిన ఉత్తరం ఉంది. ఆమె ఏం రాసిందంటే, పిల్లలు, మీ చిన్నాన్న ప్రమేయం ఇందులో ఏమీ లేదు. నేనే మీ నాన్నగారి పేరున ఆశ్రయం తెరవడానికి ఇది చేశాను. మీ నాన్నగారి పేరు చిరకాలం ఉండాలంటే నాకు ఇదే మార్గం అనిపించింది. నాది తప్పైతే నన్ను క్షమించండి. అయినా వినకుండా చిన్నాన్నే ఆ ఉత్తరం రాసుంటారు అని అమ్మ సంతకం పరిశీలించారు. అది సరిపోయింది. అయినా తృప్తి చెందక ఆయన ఏదైనా తెల్ల కాగితం మీద అమ్మతో సంతకం చేయించి ఆయనే రాసి ఉంటారని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు వచ్చి ఆయన్ని నిలదీయగా ఎక్కడైతే గోల్డ్ అమ్మారో ఆ షాప్కి తీసుకువెళ్ళి రసీదులు చూపించారు. ఎక్కడైతే బంగారం పూసిన నగలు చేయించారో అక్కడ కూడా సాక్ష్యం ఇప్పించారు. అప్పుడు పోలీసులు సంతృప్తి చెంది వాళ్ళందరికీ బుద్ధి చెప్పి పంపించారు. కొన్ని సంవత్సరాల తర్వాత ప్రభుత్వం ఆ సీతారామయ్య గారి అనాథ ఆశ్రమానికి దేశంలో మంచి అనాథ ఆశ్రమంగా రాష్ట్రపతి అవార్డు ఇచ్చి జానకమ్మ గారికి పద్మశ్రీ అవార్డు ఇచ్చింది. ఆ అవార్డుకు కూడా మేం వెళతామంటే మేం వెళతామని అందరు పిల్లలు తగులాడుకుంటూ ఉంటే ఆ అవార్డు ఉత్తరంలో చిన్నాన్న లక్ష్మీరామయ్య గారు మాత్రమే రాష్ట్రపతి భవన్కి రావలసిందిగా అని రాసి ఉన్నది చూసి అందరూ నోళ్లు మూసుకున్నారు. తాము తమకి జన్మనిచ్చిన వారికి ఎంత అన్యాయం చేశారో అప్పుడు తెలుసుకున్నారు. ఇకనైనా పిల్లలు తాము తమకు జన్మనిచ్చిన వారికి చేయవలసిన బాధ్యతలు తెలుసుకుంటే ఈ సమాజం బాగుపడుతుంది.
విన్నారు కదండి, ఈ కథ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.